omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఆలస్యం చేయకుండా ఈ రాత్రికి నా చెయ్యి తాకి నేను చెప్పే ఈ శుభవార్తను వినుబిడ్డా. నాకెంతో ఇష్టమైన గురువారం రోజు నీకు ఒక మంచి వార్తను చేరవేస్తాను. నిర్లక్ష్యం చేయకు బిడ్డా, వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నీ చుట్టూ జరిగే వాటిని చూస్తూ బాబా అసలు నా జీవితంలో ఏం జరుగుతుంది అనే ఆలోచనలో ఉన్నావు కదమ్మా. నువ్వు అలా ఆలోచించవద్దు బిడ్డా. ఈ క్షణం నా చెయ్యి తాకిన నీకు ఒక మంచి సందేశాన్ని చెప్పబోతున్నాను. ఈ సమయం నీకోసమే తల్లి. దీనికోసం నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను. కొంచెం ఓపికగా ఉండు బిడ్డా. ఇప్పటి వరకు నువ్వు నా మీద ఎంతో నమ్మకంతో ఉన్నావు కదా. అలాంటి నీ కోరిక నేను తప్పక తీరుస్తాను తల్లి అని చెప్పిన ఒక్క మాటకు నువ్వు కట్టుబడి నా మీద ఎంతో నమ్మకంతో ఎదురు చూస్తున్నావు కదా. ఎన్ని రోజులు గడిచినా కూడా నా బాబా నా కోరిక తీరుస్తారు, నేను కోరింది ఇస్తారు అనే నమ్మకంతోనే ఉన్నావు. నీకు ఎన్నోసార్లు ఎన్నో సమస్యలు వచ్చినా కానీ బాబా నాకు తోడుగా ఉన్నారు కదా, నాకెందుకు భయం అని నా మీద నమ్మకంతోనే ఉన్నావు. అలాంటి నిన్ను చూస్తుంటే నాకెంతో ఆనందంగా ఆశ్చర్యంగా ఉంది బిడ్డా. కొన్ని కొన్ని సందర్భాల్లో నువ్వు కన్నీరు పెట్టుకున్నా కానీ నా మీద నమ్మకం మాత్రం కోల్పోలేదు. అలాంటి నమ్మకంతో నీకు ఇప్పుడు నీ సాయి తండ్రిని నువ్వు కోరింది నీకు అందిస్తానమ్మా. ఇప్పుడు నువ్వు కోరింది నీ చేతుల్లో పెట్టడానికే వచ్చాను తల్లి. అందుకే నిన్ను ఈ రాత్రికి నా చెయ్యి తాకమని అడుగుతున్నాను. ఈ క్షణం నువ్వు ఏది కోరితే అది నీ చేతిలో పెడతాను కదా. నీ మనసు ఆనందపడేలా నువ్వు కోరేది ఇస్తాను. ఇక నీ అంతా నీకు ఆనందంగా ఉండబోతుంది. ఇక నువ్వు దేనికోసము దిగులు పడాల్సిన పని లేదు బిడ్డా. ఎవరు నిన్ను చిన్న చూపు చూసినా కానీ, ఎవరు నిన్ను దూరం పెట్టినా, ఎవరు నిన్ను మోసం చేసినా భయపడకు, బాధపడకు. వాటన్నిటినీ నేను సరిచేస్తాను కదా. ఇప్పటి వరకు నువ్వు కార్చిన కన్నీటికి అంతా నేను లెక్క కట్టేశానులే. నీ కన్నీటికి బదులు నీ జీవితంలో ఒక మంచి మార్పు తెస్తున్నాను బిడ్డా. అది కూడా నాకెంతో ఇష్టమైన గురువారం రోజున తల్లి. ఆ రోజు కోసం ఎదురు చూడు. నేను చేసే ఆ మంచి పని నీ జీవితాన్నే తిరగరాస్తుంది. అది ఎప్పుడు సాయి అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదమ్మా. అతి త్వరలోనే ఆ రోజు రాబోతుంది బిడ్డ. గురువారం రోజుకి ఖచ్చితంగా నువ్వు అనుకున్నది నెరవేరుతుంది. ఇప్పుడు నా మాటలు విని నా దారిలో నడుస్తున్న నిన్ను చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇక నువ్వు కోరింది నువ్వు ఊహించని విధంగా నిన్ను చేరబోతుంది బిడ్డ. నమ్మకం ఉంటే దేనినైనా సాధించగలము అని నిరూపించావమ్మా. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. నేను నీ వెంటే ఉంటూ నిన్ను ఆశీర్వదిస్తాను బిడ్డా.
మంచి జీవితాన్ని నీ చేతిలో పెడతాను కదా. ఆఖరిగా ఒక్క విషయం చెబుతున్నాను వినుబిడ్డ, నువ్వు నీలానే ఉంటూ నీ sai చెప్పిన దారిలో నడువు, అంతా మంచే జరుగుతుంది. అప్పుడు నువ్వే నా దగ్గరకు వచ్చి ధన్యవాదములు కూడా చెబుతావు. ఇక ఆనందంగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డ. గురువారానికి నీకు ఒక మంచి శుభవార్త చేరవేస్తాను. అది ఎవరి ద్వారానైనా కానీ నీ దగ్గరకు పంపుతానమ్మా, కొంచెం గమనిస్తూ ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మన ముందుకైతే తీసుకువచ్చారు. మరి బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది, బాబాగారు ఏం చెప్పారు అన్నది అందరికీ అర్థమైంది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.